ఆంధ్రప్రదేశ్ ఉత్తర తూర్పు అంచున ఒక ఆభరణంలా వెలుగుతున్న జిల్లా. ఇక్కడ వంశధార, నాగావళి నదులు బంగాళాఖాతం ఒడిలో కలుస్తాయి. ఈ భూమి ప్రతి గాలి తాకిడిలో ఒక కథ ఉంది. అదే మన శ్రీకాకుళం. శతాబ్దాల నాటి కథలకు నిలయం మన శ్రీకాకుళం. తాబేలు రూపంలో ఆరాధన పొందిన శ్రీకూర్మం ఆలయం, శిలల్లో శతాబ్దాలుగా నిశ్శబ్దంగా నిలిచిన సలిహుండం బౌద్ధ స్తూపాలు, మందస కోట గోడలు పాత యుద్ధాల గర్జనను గుర్తుచేస్తున్నాయి. ఈ నేలలో ప్రతి రాయి, ప్రతి దారి చరిత్రను మోస్తుంది. తన మూలాలను స్వీకరించి గర్వంతో భవిష్యత్తు వైపు అడుగులు వేస్తున్న మన శ్రీకాకుళం. బారువా, కళింగపట్నం తీరాలు, ప్రభాత వేళలో సముద్రాన్ని ఆహ్వానించే మత్స్యకారుల బోట్ల కదలికలు. ఇక్కడ సంప్రదాయం ఇప్పటికీ బంగాళాఖాతం యొక్క ఆటుపోట్లతో పాటు సాగుతూనే ఉంది. కొబ్బరి తోటల్లో గాలి గీతాలు. ఇది ప్రకృతి మరియు మనిషి కలిసిన ఆహ్లాద కవిత. పంట పొలాల్లో రైతుల చెమట చుక్కలలో ఆనందం. శ్రీకాకుళం యొక్క నిజమైన ఆత్మవారి ప్రజలలో నివసిస్తేనే ఉన్నది. ఆ పాతుకుపోయిన వారసత్వంతో సుసంపన్నమైనది. శ్రీకాకుళం జిల్లా సమగ్రంగా చరిత్ర, ప్రకృతి, ధార్మికత, వాణిజ్య కళలతో నిండిన ప్రదేశం. కూచిపూడి నృత్యం సాధనలో పిల్లల నడుములు ఊగుతూ, గిరిజన జాతరల్లో తాళం చప్పుళ్లతో ఉత్సవం మోగిస్తూ, కళలకు పుట్టినిల్లు మన శ్రీకాకుళం. సౌరశక్తితో వెలుగుతున్న గ్రామాలు, డిజిటల్ పాఠశాలల్లో కొత్త ఆశలు నేర్చుకుంటున్న చిన్నారులు, వ్యవసాయానికి సాంకేతికతతో కొత్త దారులు, సంప్రదాయాలను మోస్తూ భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేస్తున్న శ్రీకాకుళం. చరిత్ర ఊపిరి పీలుస్తున్న నేల, ప్రకృతి నృత్యిస్తున్న ప్రదేశం, అదే మన శ్రీకాకుళం.